Hello friends, welcome back to my channel. ఈరోజు నేను కృష్ణపట్నం రెస్టారెంట్ని అయితే విజిట్ చేశాను. వామ్ వెల్కమ్తో స్టార్ట్ అయింది. అండ్ అలాగే అంబియన్స్ చాలా ప్లెజెంట్గా అయితే అనిపించింది. లోపలికి ఎంటర్ అవ్వగానే అథెంటిక్ వైబ్స్ అయితే అనిపిస్తున్నాయి. ఫుల్ ట్రెడిషనల్ వైబ్స్లో అండ్ లుక్ కూడా ట్రెడిషనల్ లాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను ఈ రెస్టారెంట్ని. అండ్ ప్రైజెస్ చూడగానే చాలా ఎక్కువ అని అయితే అనిపించింది నాకు. సీ ఫుడ్ లవర్స్కి, బిర్యానీ లవర్స్కి ఒక మస్ట్ ట్రై ప్లేస్ అని అయితే చెప్పచ్చు. అండ్ నేనైతే చిల్లీ ప్రాన్స్ ఆర్డర్ చేశాను. ప్రైస్ వచ్చేసి five forty nine rupees. And ఇక్కడ ప్రైసెస్ కూడా కొంచెం ఎక్కువ అయితే అనిపించింది. అండ్ స్టార్టర్స్ వచ్చేసి chilli prawns five forty nine rupees. And నేను ఎప్పుడు ఉలవచారు బిర్యానీ ట్రై చేయలేదు. సో ఉలవచారు బిర్యానీ ట్రై చేద్దామని అది కూడా ఆర్డర్ చేశాను. దాని ప్రైస్ వచ్చేసి ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అన్నమాట. చిల్లీ ప్రాన్స్ టేస్ట్ అయితే చాలా బాగుంది. బట్ క్వాంటిటీ అయితే చాలా తక్కువ అని అయితే అనిపించింది because of that price. And ulavacharu biryani taste అయితే చాలా బాగా అనిపించింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Because five hundred రూపీస్లో ఒక మంచి టేస్టీ ఫుడ్ ఇద్దరికి సఫిషియెంట్గా సరిపోతుంది ఈ బిర్యానీ. అండ్ టేస్ట్ విషయానికి వస్తే చాలా డిఫరెంట్గా అయితే అనిపించింది. Because ఉలవచారు అనేది నేను ఎప్పుడు తినలేదు. సో అందుకే ఇప్పుడు ఆర్డర్ చేసి తిన్నాను. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. సో నా బిల్ వచ్చేసి లెవెన్ ఫార్టీ రూపీస్ అయితే అయింది. అండ్ ఈ డే ప్రైస్లో మనకి మంచి బెస్ట్ టేస్టీ ఫుడ్ అయితే అనిపించింది. Please like, share and subscribe.